సెప్టెంబర్ 27. శోధకుడిని ఎదిరించడం. దేవుని వాక్యం శోధనను ప్రతిఘటించే అత్యుత్తమ పరికరాల్లో ఒకటి. యేసు సాతానుచే శోధించబడినప్పుడు ఆయన వానిని ఓడించడానికి దేవుని వాక్యాన్ని ఉపయోగించాడు. సాతాను మరియు వాని దురాత్మలకు విరోధంగా వారు చేసే యుద్ధంలో పౌలు దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించమని విశ్వాసులను హెచ్చరించాడు. ఎఫెసీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 17వ వచనం. బైబిల్ దేవునిచే ప్రేరితమైనది కనుక అది మనలను స్థిరపరచగలదు. అది కేవలం మతపర భావనలు లేక మంచి నైతిక సలహాలు గల గ్రంథం కాదు. అది సాక్షాత్తు దేవుని వాక్కు. అది ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. ఎవరో సరిగానే చెప్పారు, లేఖన సిద్ధాంతం మనకు ఏది సరైనదో చెప్తుంది, గద్దింపు మనకు ఏది సరికాదో చెప్తుంది, దిద్దుబాటు మనం ఎలా సరికాగలమో చెప్తుంది, బోధ మనం ఎలా సరిగా ఉండగలమో చెప్తుంది. ఇది తెలుసుకోండి. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. మరియు రక్షణయను శిరస్త్రాణమును, దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. ఎఫెసీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12 మరియు 17 వచనాలు. మరింత అధ్యయనానికి మత్తయి సువార్త 4వ అధ్యాయం 1 నుండి 11 వరకు, తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం. చేయాల్సిన పని: ఎఫెసీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 12 మరియు 17 వచనాలను కంఠస్థం చేయండి. మరియు ఈ వాక్య భాగం యొక్క సందేశం మరియు దానికి మీతో ఉన్న సంబంధాన్ని మరింత సంపూర్తిగా గ్రహించేలా చేయమని వేడుకుంటూ దేవునితో మాట్లాడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.